ప్రపంచ శాంతి కోసం నోబెల్ శాంతి బహుమతి గ్రహీతల అభిప్రాయాలు పంచుకునే అత్యంత ప్రతిష్టాత్మక సదస్సులో టీ కన్సల్ట్ చైర్మన్ సందీప్ కుమార్ మక్తల పాల్గొననున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఆయన హాజరు కానున్నట్లు రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు కార్యక్రమ నిర్వాహకులకు లేఖ రాశారు. అనివార్య కారణాల వల్ల తాను హాజరు కాలేకపోతున్నామని సందీప్ మక్తలను మరియు గాంధీ కింగ్ ఫౌండేషన్ అధ్యక్షులు ప్రొఫెసర్ ప్రసాద్ తమ తరపున పంపిస్తున్నట్లు వివరించారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు మెక్సికోలోని మాంటరీలో జరగనున్న సమావేశంలో ఈ మేరకు టీ కన్సల్ట్ చైర్మన్ సందీప్ మక్తల పాలుపంచుకోనున్నారు. ప్రపంచ శాంతి కోసం కృషి చేసిన వారికి నోబెల్ శాంతి దక్కుతుందనే విషయం తెలిసిందే. ఈ గుర్తింపు సొంతం చేసుకున్న ప్రముఖుల యొక్క భావాలను పంచుకునేందుకు మరియు వారి ద్వారా మరిన్ని శాంతి కనుక నిర్ణయాలను వెలువరించేందుకు Nobel Peace Summit permanent secretariat ప్రతి ఏటా నోబెల్ శాంతి గ్రహీతల సమావేశాలను నిర్వహిస్తోంది. నోబెల్ శాంతి బహుమతి గ్రహీతలతో పాటుగా వివిధ రంగాల్లో పేరొందిన వారిని వివిధ ప్రభుత్వాలను ఈ సమావేశానికి ఆహ్వానిస్తుంటారు. తెలంగాణ రాష్ట్రానికి అందిన ఈ ఆహ్వానానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున సందీప్ మక్తలను ప్రతిపాదిస్తూ రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు కార్యక్రమ నిర్వాహకులకు లేఖ రాశారు. సందీప్ కుమార్ మక్తలతో పాటుగా గాంధీ కింగ్ ఫౌండేషన్ యొక్క చైర్మన్ ప్రొఫెసర్ గొల్లనపల్లి ప్రసాద్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. టీ కన్సల్ట్ హోదాలో సందీప్ మక్తల చేస్తున్న సేవలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు సందీప్ మక్తలను ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి గ్రహీతల సమావేశానికి ప్రతిపాదించింది. అంతర్జాతీయ వివిధ అభివృద్ధి చెందుతున్న దేశాలకు టెక్నాలజీ మరియు టెక్నాలజీ ఆధారిత సేవలను టీ కన్సల్ట్ డబ్ల్యూటీఐటీసీలతో అందించడం ద్వారా చైర్మన్ సందీప్ మక్తల ప్రజల జీవితాల్లో మార్పులు తేవడంతో పాటుగా శాంతి స్థాపనకు సైతం తన వంతు కృషి చేశారు. ఈ నేపథ్యంలో నోబెల్ పీస్ సమ్మిట్లో సందీప్ మక్తల పాల్గొనడం ఇటు టెక్నాలజీ పరంగా అటు రాష్ట్ర ప్రాతినిధ్యం పరంగా కీలక మైలురాయిగా నిలవనుంది.